ఈరోజు పౌర్ణమి తూర్పు వైపు. మా అమ్మగారు ఫోన్ చేసి చెప్పారు, ఈరోజు చాలా మంచిదంట. చంద్రుడి కిరణాలు మీ మీద పడితే మంచి శక్తులు వస్తాయి. చంద్రుడిని చూడండి ఈరోజు. చంద్రుడికి సోమవారము, ఈరోజు పడే చంద్రుడి కిరణాలు చాలా మంచివంట మా అమ్మగారు చెప్పారు. చంద్రుడి కిరణాలు మీ మీద పడితే మీకు మంచి శక్తులు, ఆరోగ్యము తగులుతుంది. మీ శరీరం ఉక్కు శరీరంలా మారిపోతుంది. అంతా మంచి జరుగుతుంది. చాలా మంచి రోజు ఈరోజు. ఈ వీడియో చూసే వాళ్ళకి వెంటనే అందరికీ షేర్ చేయండి. మీరు బాగుండాలి, మీ ఫ్రెండ్స్ బాగుండాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగుండాలి. చూడండి, సూర్యుడి కిరణాలు మీ మీద పడాలి. ఈ కిరణాల కోసం ఋషులు, పాములు బయటకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాయంట. ఎంతోమంది దేవతలు కూడా ఈ రోజు చంద్రుడి కిరణాల కోసం చాలా ఈగర్గా చూస్తారంట. నేను చంద్రుడు ఎక్కడున్నాడా అని చూస్తూ ఉన్నాను, వెయిట్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా వెయిట్ చేయండి, దండం పెట్టుకోండి, అంత మంచి జరుగుతాయి. ఇక్కడ మనకి ఉరుములు వస్తూ ఉన్నాయి, కొంచెం మబ్బు పట్టింది బాగా. Thank you. మీరు బాగుండాలి, నా సబ్స్క్రైబర్స్ బాగుండాలి, అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు.